స్వతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. శ్రీకృష్ణ Janmashtami శుభాకాంక్షలతో క్షేత్ర దర్శనం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. యమునా నది తీరాన మధువనంలో గోపాలుడు వేణుగానం చేస్తుంటే గోపికలు సమ్మోహితులయ్యేవారట. ఆ మృదుమధుర వేణునాదాలతో గోకులాన్నే తన్మయపరిచాడు గోకుల కృష్ణుడు. తలపై పింఛాన్ని, చేతిలో వేణువుని ధరించి సుందర దరహాసంతో మధురలో నడయాడినప్పుడు సాక్షాత్తు విష్ణువే దివి నుండి భువికి దిగి వచ్చినట్టు పులకించిపోయారు. అంతగా సమ్మోహనపరిచిన గోపీజన మానసచోరుడు పలికించని రాగముంటుందా? ఆ చిందానంద స్వరూపుడి నుండి ప్రభవించని కాంతులుంటాయా? ఆయన దివ్య చరణార విందాలు తాకి తరించని వారుంటారా? అంతటి మహిమాన్వితుడైన శ్రీకృష్ణుడు ఉత్తరప్రదేశ్ మధురలో జన్మించాడు. నేటి శ్రీకృష్ణ Janmashtami వేడుక సందర్భంగా శ్రీకృష్ణ జన్మక్షేత్రం మధురను దర్శించి తరిద్దాం. ఆరు ఋతువుల అందం మేళవించిన సమయం, నక్షత్రాలన్నీ తమ స్థానాల్లో ఉండి లోకాలకు శాంతిని అందించిన శుభముహూర్తం. రోహిణి నక్షత్రంతో కూడిన శ్రావణ బహుళ అష్టమి గడియల్లో విష్ణువే ఈ లోకంలో అవతరించిన పర్వదినం శ్రీకృష్ణ Janmashtami. ఆ దివ్య పురుషుడు దేవకీ నందనుడిగా యశోద గారాల పట్టిగా ఎన్నో లీలలు చూపించాడు. పూతన శకటాసురుల వంటి రాక్షసులను సంహరించి లోక కళ్యాణం చేశాడు. ఆ నవనీత చోరుని ప్రతి లీల సామాన్య దృష్టికి అంతుచిక్కని విన్యాసహేళ. కోటి సూర్య ప్రభలతో ప్రకాశించే ఆ మోహనాంగుడు యమునా నది తీరాన అవతరించిన మధుర క్షేత్ర దర్శన భాగ్యాన్ని పొందుదాం రండి.
వైకుంఠంలోని మాధవుడు సకల లోకాలకు ధర్మాన్ని ఎలా పాటించాలో, ధర్మానుచరణ కోసం, సత్యసంధత కోసం నిశ్చల మనస్కులై ఎలా జీవించాలో చూపిన రాముడిగా త్రేతాయుగంలో భువిపై అవతరించాడు. అదే విష్ణువు ధర్మ పరిరక్షణ కోసం యమునా నదీ తీరాన మధురలో ముగ్ధ మోహన రూపంతో, బుడిబుడి నడకలతో, అల్లరి చేష్టలతో, మధుర మధుర వచనాలతో గోపికలను మంత్రముగ్ధుల్ని చేసే నల్లనయ్యగా దేవకీ వసుదేవులకు కారాగారంలో జన్మించాడు. తాను చెరలో పుట్టిన అసురుల చెర నుండి ఎల్ల లోకాలను కాపాడాడు. అందుకే చరాచర సృష్టికి ఏకైక జగన్నాటక సూత్రధారుడు శ్రీకృష్ణుడే అని భక్తులు పరిపూర్ణంగా నమ్ముతారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని పరవశాత్మకంగా కీర్తిస్తారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఆగ్రాకి 50 కిలోమీటర్ల దూరంలో, ఢిల్లీకి 150 కిలోమీటర్ల దూరంలో యమునా నదీ తీరాన నెలకొన్న అద్వితీయ పుణ్యధామాల్లో మధుర ఒకటి. ఇది మధుర జిల్లాకు ముఖ్య పట్టణంగా విరాజిల్లుతోంది. యమునా నదీ తీరంలో గల మధురా నగరంలో శ్రీకృష్ణుడు జన్మించాడు కనుక ఇది krishna జన్మభూమిగా, పవిత్ర ప్రదేశంగా 108 దివ్య తిరుపతుల్లో ఒకటిగా ఖ్యాతిగాంచింది.
అంతేకాదు, సప్త మోక్షదాయక పురాల్లో మధుర ఒకటిగా వ్యవహరిస్తారు. దీనికి మందిరాల నిలయం మధుర అనే నానుడి కూడా ఉంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి మేనమామచే పాలించబడిన శూరసేన సామ్రాజ్యానికి రాజధాని మధుర. ఈ నగరాన్ని ఆనుకుని ప్రవహించే యమునా నది శ్రీకృష్ణుడి బాల్య క్రీడలకు, అద్భుత లీలలకు సాక్షీభూతంగా నిలుస్తోంది. యమునా నది ప్రవాహంపై చల్లని పిల్ల తెమ్మెరలు నాటి కన్నయ్య లీలల్ని మృదుమధురంగా కీర్తిస్తున్నట్టు దృశ్యమానమవుతుంది. మధురకు పురాణకాలం నుండి ఎంతో ప్రాశస్త్యం ఉంది. మధురా నగరం గురించి రామాయణ మహాకావ్యంలో కూడా వర్ణించబడింది. ఈ ప్రాంతం ఒకప్పుడు దట్టమైన అరణ్యం కావడం చేత మధువనంగానూ, మధుపురంగానూ, మధురగానూ నామాంతరాలున్నట్లు పురాణ ఐతిహ్యాల పరంగా తెలుస్తోంది. అంతేకాదు, శివుడి నుండి త్రిశూలం వరంగా పొందిన యాదవరాజు మధువు సంతతివాడని, ఈ కారణంగా ఈ నగరానికి మధుర అనే పేరు వచ్చిందంటారు.
ద్వాపర యుగంలో మథురని రాజధానిగా చేసుకుని శూరసేన సామ్రాజ్యాన్ని కంసుడు పాలించాడు. తన చెల్లెల్ని వసుదేవునికిచ్చి అంగరంగ వైభవంగా వివాహం చేశాడు. కానీ తన తోబుట్టువైన దేవకి సంతానం వలన మరణాన్ని పొందుతాడని ఆకాశవాణి ద్వారా తెలుస్తుంది. ఆ కారణంగా దేవకి వసుదేవులను మధురలో భూగర్భ చెరసాలలో బంధిస్తాడు. ఆ కారాగారంలోని శ్రీహరి కృష్ణుడిగా జన్మిస్తాడు. ఆ పుణ్య ప్రదేశాన్ని ఇప్పుడు వీక్షిద్దాం.
శ్రీకృష్ణుని ప్రపౌత్రుడు అంటే మునిమనవడు వజ్రనాభుడు మధురను నిర్మించినట్లు ఈ చారిత్రక నిర్మాణాల ద్వారా తెలుస్తోంది. అయితే కాలప్రవాహంలో ఎన్నో ఒడిదుడుకులకు లోనై కాల పరీక్షకు తట్టుకుని నేటికీ అద్వితీయ శోభతో ఎన్నో మందిరాలతో అపూర్వంగా విలసిల్లుతోంది మధుర. ఈ శ్రీకృష్ణ జన్మక్షేత్రాన్ని సందర్శించే భక్తులు ముఖ్యంగా దర్శించాల్సిన వాటిలో అత్యంత ప్రధానమైనది శ్రీకృష్ణ జన్మస్థానం. శ్రీకృష్ణుడి జన్మస్థానమంటే దేవకీ వసుదేవులున్న కారాగారం. భక్తులు ఈ ప్రదేశంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుతారు. శ్రీకృష్ణుడి జన్మస్థల అవశేషాలు ఈద్గాహ్ అనే మసీదుకు పశ్చిమంగా ఆనాటి మందిర కారాగార గర్భగృహం ఉందంటారు. అక్కడే శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ గర్భగృహంలో పెద్ద అరుగు, దాని పైభాగంలో బాలకృష్ణుడి చిత్తరువు, శ్రీకృష్ణుని అవతారానికి సంబంధించిన చిత్రపటాలు చలువరాతితో అమర్చిన నూతన మందిరం నిర్మించి 1957వ ఏడాదిలో బాలకృష్ణుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మదన్ మోహన్ మాలవ్య, జేకే బిర్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. దీంతో శ్రీకృష్ణ జన్మక్షేత్రానికి ఒక అద్వితీయమైన ఆకర్షణ వచ్చింది. ఈ ఆలయం రెండంతస్తుల ఎత్తులో నిర్మించబడింది. ఆలయమంతా పై అంతస్తులో ఉంటుంది. ఉత్తరం వైపు సుమారు 20 అడుగులు గల గర్భగుడిలో 4 అడుగుల ఎత్తైన వేదిక మీద శ్రీకృష్ణుడి బాలుడి విగ్రహం కొలువై భక్తులకు దర్శనమిస్తుంది.
ఆ మూర్తి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. నిజానికి శ్రీకృష్ణుడు పుట్టిన చెరసాల 16, 17 శతాబ్దాల మధ్యలో ఔరంగజేబుచే ధ్వంసం చేయబడిన మసీదులో ఉందని కొందరి చరిత్రకారుల అభిప్రాయం. ఆ కారాగారం నుండే వసుదేవుడు బాలకృష్ణుణ్ణి యమునానదీ ప్రవాహాన్ని దాటి గోకులంలోని యశోద వద్దకు చేర్చాడంటారు. శ్రీకృష్ణ జన్మస్థానమైన మధురలో చూడదగిన ఆలయం కేశవస్వామి ఆలయం. ఇందులో రాధాకేశవుల ప్రధాన మూర్తులు దర్శనమిస్తాయి. ప్రస్తుతం జన్మస్థలం అని చెప్పబడే ఆలయాన్ని తొలుత కేశవదేవ్ ఆలయంగా పిలిచేవారు. మసీదుని ఆనుకునే మరొక ఆలయాన్ని నిర్మించారు. మనం ప్రస్తుతం చూసేది ఆ ఆలయమే. ఆలయం ఎడమవైపు నుండి ప్రవేశిస్తుంటే జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను చైతన్య మహాప్రభువు తిలకిస్తున్న ప్రతిమలు చూడవచ్చు. ఈ విగ్రహం అద్భుతంగా ఉంటుంది. కుడివైపున సీతారామ లక్ష్మణులతో పాటు ఆంజనేయస్వామి దర్శనమిస్తారు. ఎదురుగా కేశవస్వామి, దుర్గా అమ్మవారు కూడా నెలకొని ఉంటారు.
మథురలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన రెండవ ప్రధాన ఆలయం ద్వారకాధీష్. అన్నిటికంటే ఇదే పెద్ద ఆలయం. ఇందులో శ్రీకృష్ణుని విగ్రహం బాలరూపంలో దర్శనమిస్తుంది. ప్రతిమ చిన్నదే అని భక్తులు భావిస్తారు. సుందరంగా ముద్దుగొలిపే విధంగా ఉన్న బాలకృష్ణుడి మహిమలు మాత్రం అపారం. మధురలో ఇది రెండో ప్రధాన ఆలయంగా భక్తులు భావిస్తారు. ఇప్పుడు ఆ ద్వారకాధీష్ ఆలయాన్ని మనము దర్శించుకుందాం.
గుజరాత్కు చెందిన గోకుల్ సేఠ్ ద్వారకాధీష్ ఆలయాన్ని నిర్మించాడని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ మందిరంలో రుక్మిణీదేవి భక్తుల చేత పూజలందుకుంటూ విరాజిల్లుతోంది. శ్రీకృష్ణమూర్తి విగ్రహం ఆకర్షణగా ఉంటుంది. ద్వారకాధీష్ ఆలయం భక్తుల దర్శనార్థం ఉదయం 4 గంటలకు తెరుస్తారు. తిరిగి ఉదయం 10:30 మూసివేస్తారు. తిరిగి సాయంత్రం 5 గంటలకు తెరుస్తారు. ఇక్కడ గీతా మందిరం కూడా నెలకొనుంది. ద్వారకాధీష్ మందిరంలో దీపావళి, హోలీ, కృష్ణాష్టమి వేడుకలు వైభవోపేతంగా నిర్వహిస్తారు. దేవకీ వసుదేవులున్నప్పటి కారాగారం సమీపంలో పోత్రకుండ్ పేరిట ఒక కుండ ఉంది. ఇందులోనే దేవకీ వసుదేవుల స్నానకార్యాలు జరిగేవంటారు. బాలకృష్ణుడి దుస్తులు కూడా ఇక్కడే శుభ్రపరిచేవారని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. మధురలో అత్యంత ప్రసిద్ధమైన ఘాట్ విశ్రామ్ ఘాట్. శ్రీకృష్ణుడు కంసుణ్ణి సంహరించిన తర్వాత ఇక్కడే బలరామకృష్ణులు స్నానమాచరించారంటారు. ఆ కారణంగా ఇక్కడ భక్తులు పవిత్ర స్నానం, ఆచమనాలు ఆచరిస్తే మధుర గోకుల బృందావనాలకు పరిక్రమ చేసినట్టేనని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడికి దగ్గరలోనే యమునాదేవి మందిరం కూడా ఉంది. కంసుణ్ణి సంహరించిన తర్వాత బలరామకృష్ణులు ఇక్కడే విశ్రాంతి తీసుకున్నారంటారు. యమునాదేవి మందిరం సమీపంలోని ఘాట్ వద్ద ప్రతిరోజూ సాయంత్రం సమయాల్లో యమునా నదికి హారతులు.
ఘనంగా ఇస్తారు. ఈ దృశ్యం యాత్రికులకు కనువిందు చేస్తుంది. యమునా నదీమ తల్లికిచ్చే హారతులను కళ్లారా చూసిన వారికి పునర్జన్మ ఉండదని, మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతారు. మధురకు దక్షిణ దిశగా శ్రీరంగేశ్వర స్వామి మందిర్ నెలకొనుంది. బలరామకృష్ణుల మధ్య వివాదాలు తలెత్తి ఇద్దరి మధ్య యుద్ధాలకు దారితీసే సందర్భంలో శ్రీరంగేశ్వరుడు శాంతపరిచేవాడని ప్రతీతి. ఆయన పేరు మీద ఏర్పడిన ఆలయమే శ్రీరంగేశ్వర స్వామి ఆలయం. మధురకు ఉత్తర దిశగా గోకర్ణేశ్వర మందిరం, పశ్చిమ దిశగా భూతేశ్వర మహాదేవ్, పాతాళదేవి మందిరాలు విరాజిల్లుతున్నాయి. ఈ ఆలయం నుండి భాద్రపద మాసంలో మధుర పరిక్రమ ప్రారంభమై మరలా ఇక్కడే సమాప్తమవుతుంది.
క్షీరసాగర తరంగాలపైన కొలువైన ఆదిశేషుని తల్పంపై పవలించే పరంధాముడు గోకులంలో శ్రీకృష్ణుడిగా జన్మించాడు. సమస్త లోకాలకు దేవాది దేవుడైన శ్రీహరి మానవ దేహంతో అవతరించి నడయాడిన పుణ్యస్థలం గోకులం. ఆయన లీలలకు గోకులమే ప్రధాన భూమిక. అంతటి విశిష్టమైన గోకుల పుణ్యస్థలాలను, ఆలయాలను ఇప్పుడు దర్శించుకుందాం.
గోకులం శ్రీకృష్ణుడి లీలా విలాసాలకు ఒక వేదిక. పూతన రాక్షసిని సంహరించిన ఘటనకు, ఆలమందను కాచిన గోపాలుడి లీలలకు, వెన్నదొంగ గోపికలను ఆటపట్టించిన మధుర భావనలకు, యశోద తన అల్లరి తాళలేక రోటికి కట్టిన సంఘటనలకు గోకులం ఒక అపూర్వ పుణ్యస్థలిగా krishna భక్తులు భావిస్తారు. మధుర నుండి 12 కిలోమీటర్ల దూరంలో గోకుల క్షేత్రం ఉంది. యమునా నదీ తీరాన గల ఈ క్షేత్రం శ్రీకృష్ణుడు తన మిత్రులతో కలిసి గోవుల్ని కాచిన పుణ్యస్థలం. కృష్ణుడు కంసుని కంటపడకుండా గడిపిన స్థలంగా గోకులానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కన్నయ్యకు పాలిచ్చి చంపడానికొచ్చిన పూతనను కన్నయ్య సంహరించిన పుణ్యస్థలం కూడా ఇక్కడే ఉంది. ఇది పూతన మోక్షస్థలిగా చెబుతారు. గోకులం ఆలయంలోని స్వామి తూర్పుముఖంగా నిలబడి భక్తులకు దర్శనమిస్తాడు. పూర్వ వైభవాన్ని చాటే నాటి గోపురాలు నేడు కనిపించవు. ఇప్పుడున్న ఆలయాలన్నీ నూతనంగా నిర్మించినవే. శ్రీకృష్ణ బలరాములకు నామ సంస్కారం కావించిన పుణ్యప్రదేశం కూడా ఈ గోకులంలోనే మనకు దర్శనమిస్తుంది. శ్రీకృష్ణ బలరాముల లీలా వినోదాలకు సాక్షీభూతంగా గోకుల కృష్ణుడు, బలరాముడు ఇక్కడ దర్శనమిస్తారు. ఈ గోకులానికి ఒకప్పుడు మహావనం, బృహత్వనం అనే పేర్లతో వ్యవహారంలో ఉండేది. నందుడి పూర్వీకులు నంద్వ ప్రాంతంలో ఉండేవారు. అక్కడ నుండి గోకులానికి తరలివచ్చారని ఐతిహ్యాల ద్వారా తెలుస్తోంది. ఈ గోకులంలోనే బలభద్రకుండ్ పేరిట ఒక కుండ ఉంది. బలభద్రుడి మందిరం సమీపంలోనే నందభవన్ పేరిట ఒక మందిరం నెలకొనుంది. వసుదేవుడు చిన్ని కృష్ణుడి తన శిరస్సుపై ధరించి యమున దాటి ఈ భవనంలోనే ఉంచాడని, ఇక్కడే బలరాముడు కూడా జన్మించాడంటారు. ఈ నందభవన్లో యశోద, నందుడు, మధ్యలో బలరాముడు ఎత్తైన వేదికపై దర్శనమిస్తారు. వీరి ప్రతిమల దిగువన ఒక దారు మందిరంలో బాలకృష్ణుడి ప్రతిమ కొలువైయుంటుంది.
గోకులంలో నందోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. గోకుల యాత్ర చేస్తే చార్ధామ్ యాత్ర చేసినంత పుణ్యఫలం లభిస్తుందంటారు. గోకుల యాత్ర చేసే భక్తులు తప్పనిసరిగా దర్శించాల్సిన మరో మందిరం చౌరాసి కంభ మందిరం. ఈ మందిరం సుమారు 84 స్తంభాలతో నిర్మితమైంది. వీటిలో 80 వరకు విశ్వకర్మచే నిర్మితం కాగా 4 స్తంభాలు మాత్రం సాక్షాత్తు బ్రహ్మచేత నిర్మితమయ్యాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ 4 స్తంభాల నాలా చౌరాసి కంభ మందిరానికి 2 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మాండు ఘాటు నెలకొనుంది. ఇక్కడే శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడని మందలించబోయిన యశోదకు తన నోటిలో 14 భువన భాండాలను చూపాడంటారు. అందుకే ఈ ఘాట్కు బ్రహ్మాండు ఘాట్ అనే పేరొచ్చింది. దీనికి సమీపంలోనే చింతాహరణ్ ఘాట్ ఉంది. కన్నయ్య నోటిలో 14 భువన భాండాలను చూసిన యశోద చింతాక్రాంతురాలైంది. ఆ చింత హరించిపోవడానికి చింతహరణ్ మందిరాన్ని యశోద నెలకొల్పినట్లు నాటి ఐతిహ్యం వలన తెలుస్తోంది. చింతాహరణ్ ఘాట్ సమీపంలోనే పూతన మోక్షస్థలి దర్శనమిస్తుంది. ద్వాపరయుగంలో బాలకృష్ణుణ్ణి తన చనుబాలతో సంహరించడానికి ప్రయత్నించి krishna మాయతో మోక్షం పొందింది ఇక్కడేనని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది.
మధుర శ్రీకృష్ణుడు నడయాడిన ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రంగా వీరాజమానమవుతోంది. మనోహర ప్రకృతి దృశ్యాలతో శోభస్కరంగా శోభిల్లే మధురలో కన్నయ్య బాల్యం, కౌమర దశ, యుక్త వయస్సు వరకు ఇక్కడే గడిపాడు. మధురను బ్రిజ్ భూమి అని కూడా వ్యవహరిస్తారు. యమునా నది తీరాన నెలకొన్న మధుర పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. సాక్షాత్తు శ్రీహరి శ్రీకృష్ణుడిగా అవతరించి నడయాడిన దివ్యక్షేత్రాన్ని దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తారు భక్తులు. అంతటి విశిష్టమైన మధుర క్షేత్రాన్ని ఎలా చేరుకోవాలి, అలాగే ఆలయ దర్శన వేళలకు సంబంధించి విశేషాలను ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ నుండి మధుర సుమారు 1381 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి దాదాపుగా 24 గంటల ప్రయాణం పడుతుంది. ఆగ్రా నుండి అయితే 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఢిల్లీ నుండి మాత్రం 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మధురలో అనేక దివ్య మందిరాలు దర్శనమిస్తాయి. శ్రీకృష్ణ జన్మ మందిరం, ద్వారకాధీశ్ మందిరం ప్రధానమైనవి. మధుర గోకులంలో దర్శించదగిన మరెన్నో పుణ్యస్థలాలున్నాయి. ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు అక్కడి ఆలయాల్లోని దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. ప్రతిరోజూ మధురలో యమునా మందిరం వద్ద సాయంత్రం యమునా నదికి అత్యంత వైభవంగా హారతులిస్తారు. ప్రతి ఏడాది వైష్ణవ పర్వదినాల్లో విశేష పూజలు జరుగుతాయి. ముఖ్యంగా హోళీ, దీపావళి, వసంత పంచమి ప్రత్యేక ఉత్సవాలు జరుపుతారు. కృష్ణాష్టమి వంటి వేడుకలను ప్రత్యేక ఉత్సవాలుగా వైభవోపేతంగా నిర్వహిస్తారు. శ్రీకృష్ణ Janmashtami తర్వాత బ్రజ్ యాత్ర పేరిట సుమారు 50 రోజుల పాటు యాత్ర నిర్వహిస్తారు. దీనివలన సకల పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం.
కృష్ణాష్టమి లాగానే రాధాష్టమి వేడుకని కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. భక్తులు బస చేయడానికి సత్రాలు అందుబాటులో ఉంటాయి.
ఇప్పటి వరకు శ్రీకృష్ణ Janmashtami సందర్భంగా మధుర శ్రీకృష్ణ జన్మక్షేత్రాన్ని దర్శించుకున్నాం కదా. ఆ కృష్ణుడి కరుణా కటాక్ష వీక్షణాలతో పాటు మధుర దర్శన భాగ్యం మీ అందరికీ కలగాలని ఆశిస్తూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.